అవోళ్ళ పోలీసు వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్లు అడ్డేసి బండ్లాపి నోట్ల పైపు పెట్టి ఊదామంటే కొంతమంది రువాబు ఎట్లుంటది? నువ్వు ఎవరి బండి ఆపినావో తెలుసునా? చిన్న ఫోన్ కొడితే పోలీస్ స్టేషన్ షేక్ కావాలి. షేమంటావా? నా నోట్లనే పైపు పెట్టి ఊదామనే అంత పెద్దోళ్ళు అయినరారా మీరు? చీఫ్ మినిస్టర్ నేను సిగరెట్ తాగే బ్యాచ్ మాది. ఇక హోమ్ మినిస్టర్ అయితే వాళ్ళ హోమ్ కంటే మా హోమ్లోనే ఎక్కువ ఉంటాడు. మీ డీజీపీ నేను బీజీఎంఐ ఆడుకుంటాం తెలుసా రోజు. అది మరి నా రేంజు. నా బండి ఆపుతారా అని పొంకణాలు కొట్టి పోలీసు వాళ్ళ మీద రువాబ్ చేస్తుంటారు కొంతమంది. సరిగ్గా విశాఖ పోలీసు వాళ్ళకు కూడా గసోంటి బ్యాచ్ ఒకటి దొరికిందట. మరి వాళ్ళ బిల్డప్లు ఎట్లున్నాయో చూసేద్దాం పారి విశాఖకు పోయి.
ఏందివే మా కారునే ఆపుతారు, మేము ఎవరో తెలుసా అంటే అధికార పార్టీలో కూడా తాగి కార్లు నడిపే స్వేచ్ఛ కూడా ఎర్ర రాష్ట్రంలో. మా బండి ఆపిందే కాకుండా మా నోట్లో పైపు పెట్టి ఊదమంటారు. ఏం పేర్రా బాయ్ మీ పేరు చెప్పు. మీ పోస్టు ఊస్టింగ్ చేయకపోతే గుత్తలమే కాదని ఎట్లా రువాబ్ చేస్తుండో చూడుర్రి వీళ్ళ బలుపు బండకేసి కోట.
సార్ చెప్పారు కదా, పంపిస్తానని చెప్పాను.
కాలు మొక్కాల్సిన అవసరం మనకేటి వచ్చింది? మనం అధికార పార్టీ వాళ్ళు మన కాలు మొక్కాల్సిన అవసరం ఏంటి వచ్చింది?
లైసెన్స్.
అవు మరి మనం అధికార పార్టీలో మనకు కాళ్ళు మొక్కే అవసరం ఏటొచ్చింది? పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కాలా మనం?
మీకు.
మీకు విఆర్ లో ఐదు ఐదు సంవత్సరాలు పెట్టకపోతే నా పేరు పోలక కాదు.
ఏతనుకుంటుర్రు మరి మినిస్టర్లకు కావాల్సిన వాళ్ళతో ఎట్టుకుంటే మీకు విఆర్ఏ గతి. ఇంకా పవర్లున్న మేం తాగకుంటే ప్రతిపక్షంలో ఉన్నోడు తాగి బండి నడుపుతాడు. తాగుతాం, అవసరమైతే ఎవరికన్నా గుద్దుతాం, ఎవని ప్రాణం అన్నది ఇస్తాం. మీరెవర్రా భయ్ మాకు అడ్డం పడేటందుకు?
ఇంత మర్యాద ఇచ్చే
మా రేంజ్ మీకు తెలుస్తలేదు పోలీసుడా. హోమ్ మినిస్టర్ అయినా మా కిందనే ఉంటుంది. ఫోన్ కొడితే ఇక్కడికి వస్తాయి, కొట్టమాటవా?
ఉంటారు, హోమ్ మినిస్టర్ అయినా సరే మా మీ కింద ఉంటే చేయాలి సార్. ఇది రేపు పొద్దున మీడియాకి వెళ్తే.
రే రే వీడియోది వీడియోది ఈ పోలీసు వాళ్ళే తాగి నడుపుతుంటే మనల్ని దొరకబట్టి మన మీదనే రుబాబు చేస్తుర్రని మనం కూడా మీడియాకు వీడియో ఇద్దాం. మనకే పైపులు పెడతారు, ఇలా పోలీస్ స్టేషనే లేకుండా చేద్దాం. అసలు మనకు పోలీసులు అవసరమా అని మన మంత్రి అన్నకు చెప్పి వీళ్ళందరినీ తీపిద్దాం. మనతోటి ఎట్టుకుంటే ఏమవుతుందో చూయిద్దాం అని అనుకుంటా ఈ తీరులో విశాఖపట్నంలో పోలీసు వాళ్ళకే ధమ్కి ఇచ్చిర్రు. వాళ్ళంతా కార్ల శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వస్తుంటే ఈ కథ చేసిరట. తాగినోళ్ళు తాగినట్టు ఉండక ఇంకా మంత్రుల పేర్లు తీసి వాళ్ళని ఇంకా బదనాం చేయబట్టే. ఓ సార్లు చూసుకోరు జరా. మీరేమో యువరంగా ఇళ్ళకి వస్తుంటే వెనకకెంచిగో ఇసొంటి ఎచ్చులగాళ్ళు పొక్కిలు చేసుకుంటూ వస్తుర్రు మరి.